కార్యాలయంలో నగరంలో పారిశుద్ధ్య నిర్వహణపై రివ్యూ మీటింగ్ నిర్వహించారు. ఈ సమావేశంలో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఇక ఈ సందర్భంగా ఎమ్మెల్యే చంటి, నూర్జహాన్ పెదబాబు, కమిషనర్ సంక్రాంతి వెంకటకృష్ణ, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, ఎంహెచ్ఓ డాక్టర్ మాలతీలు ఘన స్వాగతం పలికి పుష్పగుచ్చాలు, శాల్వాలతో సత్కరించారు.
ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి మరి ఏలూరు కార్పొరేషన్లో ఈ రోజున శానిటైజేషన్ వ్యవస్థ మీద రివ్యూ మీటింగ్ పెట్టడం జరిగింది. దీంట్లో గౌరవ మేయర్ గారు పాల్గొనడం, అలాగే కమిషనర్ గారు, హెల్త్ ఆఫీసర్ గారు, మరి అలాగే కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెద్దబాబు గారు పాల్గొనడం జరిగింది. అలాగే సచివాలయ సిబ్బంది, అలాగే శానిటైజేషన్ సంబంధించిన ఇన్స్పెక్టర్లు, మేస్త్రులు అందరూ కూడా పాల్గొన్నారు. ఏదైతే ఏలూరులో గత 3 నెలల నుంచి కూడా శానిటైజేషన్ వ్యవస్థ చాలా నిర్వీర్యంగా ఉంది. మేము తిరిగినప్పుడు కూడా అనేక సమస్యలు చెప్పారు. అలాగే పత్రికల్లో కూడా అనేక అంశాలు వస్తున్నాయి. ఇవన్నింటినీ కూడా పత్రికల్లో ఏ అంశం రాకోకుండా చూడవలసిన బాధ్యత వీళ్ళందరూ తీసుకోవాలని చెప్పాం. దానికి తగ్గట్టుగా ఏమేమి వాళ్ళకి అవసరమో అవన్నీ కూడా మేము ప్రొవైడ్ చేస్తామని చెప్పాం. వర్షాకాలం వస్తుంది కాబట్టి ప్రజలకి.